సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు హీరోయిన్స్ ఓవర్ నైట్లో క్రేజ్ తెచ్చుకుంటున్నారు. కొంతమంది గ్లామర్ రోల్స్కి పరిమితం అవుతున్నారు. మరికొందరు మాత్రం నటనకు ప్రాధాన్యత ఉన్న పాత్రలను చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు. అలాగే హీరోలకు సమానంగా స్క్రీన్ పై కనిపిస్తూ నటనతో ఆకట్టుకుంటున్నారు. ఇక ఇప్పుడు సీనియర్ హీరోయిన్స్ కంటే కొత్త భామలే జెట్ స్పీడ్లో దూసుకుపోతున్నారు. వారిలో ఓ అమ్మడి పేరు తెగ వినిపిస్తోంది. వరుసగా హిట్స్ అందుకుంటూ స్టార్ హీరోయిన్గా మారిపోయింది ఓ చిన్నది. పాన్ ఇండియా సినిమాల్లో అవకాశాలు అందుకుంటూ అలరిస్తోంది. అంతేకాదు హీరోల రేంజ్లో రెమ్యునరేషన్ అందుకుంటుంది ఆ బ్యూటీ. మరి ఇంతకు ఎవరా ముద్దుగుమ్మ? Watch the story. Star heroine 5,000తో మొదలుపెట్టి ఇప్పుడు 5 కోట్ల వరకు రెమ్యునరేషన్ అందుకుంటోంది. అలా ఇండస్ట్రీలో ఎదిగిన హీరోయిన్ ఎవరో కాదండి, ఆమెనే న్యాచురల్ బ్యూటీ saipallavi. ఇప్పుడు ఓ భారీ పాన్ ఇండియా సినిమా కోసం ఏకంగా 50 కోట్లు అందుకుంటుందని టాక్. తెలుగులో ఎంతో మంది హీరోయిన్ స్టార్స్ గా రాణిస్తున్నారని తెలిసిందే. తెలుగు సినిమా స్థాయి రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇతర భాషల నుంచి కూడా హీరోయిన్స్ మన దగ్గర సినిమాలు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అలాంటి వారిలో saipallavi ఒకరు. ఈ చిన్నదాన్ని పరభాష నటి అంటే ఒప్పుకోవడం కష్టమే. ఈ హీరోయిన్ saipallavi మలయాళంలో వచ్చిన ప్రేమం సినిమాతో హీరోయిన్ గా మారింది. ఇప్పుడు పాన్ ఇండియా హీరోయిన్ గా చేంజ్ అయింది. రీసెంట్ గా తెలుగులో తండేల్ సినిమాతో మంచి విజయాన్ని అందుకుంది ఈ వయ్యారి. కాగా saipallavi హీరోయిన్ అవ్వకముందు పలు డాన్స్ షోల్లో పాల్గొందని తెలిసిందే. తెలుగు టీవీ షోలో కూడా చేసింది. ఢీ డాన్స్ షోలో saipallavi పాల్గొంది. అలాగే 1-2 యాడ్స్లోనూ నటించింది ఈ చిన్నది. కాగా డాన్సర్గా కెరీర్ మొదలుపెట్టిన saipallavi అప్పట్లో 5,000 రెమ్యునరేషన్ అందుకునేదట. డాన్సర్గా 5,000 నుంచి ఇప్పుడు హీరోయిన్గా 5 కోట్ల రెమ్యునరేషన్ తీసుకునే రేంజ్కి saipallavi ఎదిగింది. అలాగే బాలీవుడ్లో తెరకెక్కుతున్న రామాయణం సినిమాలోనూ saipallavi హీరోయిన్గా చేస్తోంది. ఈ సినిమాలో సీతగా saipallavi కనిపించనుంది. ఈ మూవీ కోసం ఈ అమ్మడు ఏకంగా 50 కోట్లు తీసుకుంటుందని టాక్. ఈ వార్త ఇప్పుడు నెట్టింట చక్కర్లు కొడుతోంది. ఈ వార్తలు నిజమెంతుందో తెలియాలంటే ఇంకొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.